ూరు మున్సిపల్ కమిషనర్ గారు వివరిస్తున్న తీరుపై ఈ రోజు పుంగూరు పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అలాగే ప్రజలు ఈరోజు నిరసన తెలపడం జరుగుతోంది ఎందుకంటే ఆయన మున్సిపాలిటీని వైఎస్ఆర్సీపీ కార్యాలయంగా మార్చేయడం జరిగింది అదేవిధంగా ఇక్కడ వైఎస్ఆర్సిపి నాయకులు డిస్టర్ వేసుకుని మీటింగ్లు చేసుకోవడం వాళ్ళు బర్త్డే కార్యక్రమాలు చేసుకోవడం దాన్ని ఎంకరేజ్ చేస్తూ మున్సిపల్ కమిషనర్ గారు ఎవరిస్తున్నారు అదేవిధంగా మా ఇన్ఛార్జ్ వర్యులు శ్రీ రెడ్డి గారి ఏదైతే లెటర్ ప్యాడ్ ఉందో ఆ లెటర్ ప్యాడ్ ఇస్తే దీన్ని పెట్టుకుని నేను ఏం చేయాలని చెప్పి మా కార్యకర్తలకి అసభ్యంగా వివరిస్తా ఉన్నారు అదేవిధంగా గత వారం ముందు నేను కలెక్టర్ గారికి ఆయన పైన ఫిర్యాదు చేస్తే నువ్వు కలెక్టర్ గారికి నా పైన ఫిర్యాదు చేసినావు నేను చైను పో నేను ఇక్కడ చేయను నీ వెళ్ళైతే ఏదైతే చేసుకో మీ ఫైమన్ కమిటీలో ఉన్నటువంటి ఐదు మంది సభ్యులు వస్తే నేను మాట్లాడతా లేకపోతే మాట్లాడను నువ్వు ఎవరు నీకు అసలు ప్రోటోకాల్ ఉందా నేను నీ మాట ఇన్లా అనేటువంటి దూషణ మాట్లాడుతూ ఉన్నారు అదేవిధంగా ఈ రోజు ఆయన కోసం మా ఇన్ఛార్జీలు చల్లారామచంద్రెడ్డి గారి లెటర్ పేట చెల్లకపోతే ఆయనకు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు లెటర్ పేట కావాలనా లేకపోతే నారా లోకేష్ బాబు గారి లెటర్ పేట కావాలన్నా లేకపోతే పవన్ కళ్యాణ్ గారి లెటర్ పేట కావాలనా లేకపోతే మోదీ గారి లెటర్ కావాలా కావాలని అడుగుతా ఉన్నా ఎందుకంటే ఈ రోజు మీరు అనేది సామాన్య ప్రజల కోసం ప్రజలకు న్యాయం చేసేదానికి నేను అక్కడ రానుమాల వీధిలో సిల్ట్ తీయదని చెప్తే సిల్ట్ తీసినామని చెప్పానో లేకపోతే నేను ఫలానా రోజు తీపిస్తామని చెప్పాలే కానీ నువ్వు నెవరు నాకు అడిగేదానికి నా దగ్గర ఫోటో ఉంది అంటారు సరే సార్ మీ దగ్గర ఫోటో ఉంది అంటే కూడా నువ్వు ఎవరి అడిగేదానికి నీకేమి రైట్స్ ప్రోటోకాల్ ఉందా అడుగుతారు అంటే నేను కలెక్టర్ గారికి సార్ ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ప్రభుత్వ మీరు ఏదైతే మీటింగ్లు పెడతానారో దానికి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కూటమి నాయకులు కార్యకర్తలకు ఇన్ఫార్మ్ చేయండి ఎందుకంటే ఎన్నికల ముందు మేము ఎన్నో చెప్పింటాం ప్రజలకి మీకు మేలు చేస్తాం ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలకు మీకు దగ్గరుండి మేము అన్ని అందుబాటులో తీసుకుని వస్తామని చెప్పి చెప్పిండాం అదే తరుణంలో మేము అధికారులు కోరింది ఒకటే ఏదైతే పథకాలు వస్తా ఉన్నాయో ఏదైతే కార్యక్రమాలు ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తానారో మాకు ఒక మాట చెప్పండి అని అడిగితే నువ్వు ఎట్లా కంప్లైంట్ చేస్తావు కలెక్టర్ గారికి కలెక్టర్ గారు నాకు చెప్పినారు నువ్వు కలెక్టర్ గారు ఫిర్యాదు చేస్తున్నావు అని చెప్పి ఆయన దుస్తు వివరిస్తున్నారు అదేవిధంగా ఈ రోజు ఈ గురించి నేను అడిగితే మేము తీస్తాను అలా అయింది అని ఫోటో చూపిస్తారు ఫోటో చూపిస్తే సరిపోతుంది నువ్వు ఎవరు మాకు అడిగేదానికి చెప్పి అసభ్య మాట్లాడి మీ వల్ల ఏమైందో చేసుకో నేను చేయను అదే విధంగా చెప్పడం జరుగుతుంది అదేవిధంగా సామాన్య కార్యకర్తలు సామాన్య నాయకులు పోతే కూడా దృష్టిగా వ్యవహరించడం సరిగా మాట్లాడకపోవడం అనేవి చాలా జరుగుతూ ఉన్నాయి అదేవిధంగా ఏదైతే ఒక సమస్య ఒక అధికారి చేయకపోతే వాళ్ళ పై అధికారులకు దృష్టికి తీసుకెళ్లడం మా బాధ్యత కాబట్టి మేము కలెక్టర్ గారికి మా వినతి ఇచ్చుకున్నాం దాన్ని ఈ రోజు మనసులో పెట్టుకుని ఇలా వివరించడం తప్పు అధికారులు ఈ వెంటనే చర్యలు తీసుకుని చేయాలి ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి

ಮುನ್ಸಿಪಾಲಿ ಕಮಿಷನರ್ಮಿಷನರ್ ಕಮಿಷನರ್ ಕಮಿಷನರ್ ಮುನ್ಸಿಪಾಲಿಟಿ ಕಮಿಷನರ್ ಮುನ್ಸಿಪಾಲಿಟಿ ಕಮಿಷನರ್ ನಿಷ್ನರ್ ಕಮಿಷನರ್ ಕಮಿಷನರ್